అందరికీ నమస్కారం. నాన్ వెజ్ తినేవాళ్ళైనా కానీ చాలామందికి తెలియని వంట వట్టి తునకల కూర. ఇది ఎన్నో వందల ఏళ్ల నాటి పాత వంటకం. నేను కూడా దీనికి సంబంధించిన వివరాలన్నీ మా అమ్మగారిని అడిగి తెలుసుకొని షేర్ చేస్తున్నాను. అయితే నేను కూడా దీన్ని ఫస్ట్ టైమే ట్రై చేస్తున్నాను. దీనికి సంబంధించిన వివరాలు వీడియోలో అయితే చెప్తాను. వట్టి తునకలు, ఎంకలు, ఎండుముక్కలు అని పిలిచే దీన్ని మటన్ని ఎండబెట్టిన తర్వాత బాగా ఎండిన మాంసంతో కూర చేస్తారు. ఇది చేయడం కోసం ఇక్కడ నేను అరకిలో బోన్లెస్ మటన్ని తీసుకుంటున్నాను. మటన్ మంచి తాజాగా, మరీ ముదిరింది కానీ లేతది కానీ కాకుండా మీడియంగా ఉండేది తీసుకున్నట్లయితే బాగుంటుంది. నీట్గా కడుక్కొని క్లీన్ చేసుకున్న తర్వాత అస్సలు నీళ్ళేమీ లేకుండా వడకట్టుకొని దీన్ని ఒక గిన్నెలో వేసుకొని ఒక స్పూను ఉప్పు, అర స్పూను పసుపు వేసి ముక్కలకి ఇదంతా బాగా పట్టించాలి. ఇప్పుడు వీటిని ప్లేట్లో విడివిడిగా వేసి మంచి ఎండలో పెట్టుకుని వడియల్లాగా గట్టిగా అయ్యే వరకు ఎండబెట్టుకోవాలి. పూర్వం రోజుల్లో ఎక్కువ క్వాంటిటీలో చేసేవాళ్ళు కాబట్టి పొడవుగా కట్ చేసి తాళ్లకు వేలాడదీసి బాగా ఎండలో 3-4 రోజుల పాటు ఎండబెట్టేవారు. అయితే ఇప్పుడు అపార్ట్మెంట్స్లో ఉండే వాళ్ళకి ఎండ అంతగా అవైలబుల్గా ఉండదు కాబట్టి ఇక్కడ నేను డీహైడ్రేటర్ని యూజ్ చేస్తున్నాను. చక్కటి ఎండ అవైలబుల్గా ఉన్నవాళ్ళు ఎండలోనే ఎండబెట్టుకోవచ్చు. ఇక్కడ నేను తక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను కాబట్టి 2 ట్రేస్లోనే సరిపోయింది. డీహైడ్రేటర్లో ఇలా విడివిడిగా ఈ ముక్కల్ని పేర్చుకున్న తర్వాత మూత కూడా వేసి టెంపరేచర్ని 70 డిగ్రీ సెంటీగ్రేడ్ దగ్గర పెట్టుకోవాలి. అలాగే టైంని 8 అవర్స్ వరకు సెట్ చేసుకోవాలి. 8 అవర్స్ తర్వాత మూత తీసి చెక్ చేసినట్లయితే ఇలా ఈ మాత్రం డ్రై అయిపోయి ఉంటాయి. ఇవి కొంచెం డ్రై అయిపోవడం వల్ల ఈ ప్లేట్కి అయితే అంటుకుపోయాయి. వీటన్నిటిని ఇలా తీసిన తర్వాత ఇవి పూర్తిగా డ్రై అయిపోయి గట్టిగా అవడం కోసం మళ్ళీ మూత పెట్టి మళ్ళీ టెంపరేచర్ని సెట్ చేసుకోవాలి. ఇవి ఆల్రెడీ బాగానే డ్రై అయిపోయాయి కాబట్టి మరీ ఎక్కువ టెంపరేచర్లో కాకుండా 40 డిగ్రీ సెంటీగ్రేడ్ దగ్గర పెట్టుకుని 5 గంటల పాటు మళ్ళీ డీహైడ్రేట్ చేసుకోవాలి. అయితే 5 గంటల తర్వాత కూడా ఇంకొంచెం తేమగానే ఉన్నాయని నేను మళ్ళీ డీహైడ్రేటర్లో పెట్టాను. అలా వాటిని చెక్ చేసుకొని అందులో ఉన్న తేమను బట్టి డీహైడ్రేట్ చేసుకోవాలి. ఫైనల్గా మనకి అస్సలు తేమేమీ లేకుండా ఇలా ఎండు చేపల్లాగా ఇంకా వడియాల్లాగా ఎండిపోవాలి. అయితే ఈ వట్టి తునకల కోసం మా అమ్మగారు చెప్పిన విషయం ఏంటంటే, మా అమ్మగారి వాళ్ళ అమ్మమ్మగారి రోజుల్లో డెలివరీ అయిన ఆడవాళ్ళకి ఒళ్ళు గట్టిపడడానికి, త్వరగా కోలుకోవడానికి, ఇంకా పాలు బాగా పట్టడం కోసం దాదాపు 6 నెలల పాటు మటన్ కూరనే పెట్టేవాళ్ళు. అయితే ఇప్పటిలా ఆ రోజుల్లో ఎప్పుడు కావాలంటే అప్పుడు మటన్ దొరికేది కాదు కాబట్టి ఒకేసారి మేకని తీసుకొని ఆ మాంసాన్ని బాగా ఎండబెట్టి జాడీలో స్టోర్ చేసుకునేవాళ్ళు. బాగా ఎండబెట్టిన ఆ మటన్ సంవత్సరమంతా నిల్వ ఉంటుంది కాబట్టి ప్రతిరోజు ఏ కూర వండినా కానీ ఆ కూరలో ఈ ఎండు ముక్కల్ని కూడా కలిపి వండేవారట. అయితే ఇప్పుడు మనకి అంత ఎక్కువ క్వాంటిటీలో చేసే అవసరం లేదు కాబట్టి అసలు దాని టేస్ట్ ఎలా ఉంటుందో తెలుసుకోవడం కోసం ఇలా తక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా కూర వండుకునే ముందు ఒకసారి బాగా కడిగి ఇది సరిగ్గా ఉడకడం కోసం బాగా మరిగే మరిగే వేడి నీళ్లు పోసి అరగంట పాటు నానబెట్టుకోవాలి. అయితే మటన్ ఉడకడానికి కొంచెం ఎక్కువ టైం పడుతుంది కాబట్టి ఇలా కుక్కర్లో వండుకుంటే మంచిది. కూరకి సరిపడినంత నూనె వేసుకున్న తర్వాత 3 పెద్ద సైజు ఉల్లిపాయల్ని చాలా సన్నగా కట్ చేసిన ముక్కలు, 10 వరకు పచ్చిమిర్చీలను కట్ చేసిన ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసి మంట హై ఫ్లేమ్లో ఉంచి ఇవి మాడిపోకుండా మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు కలుపుతూ వేయించుకోవాలి. ఇవి ఇలా చక్కగా వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇందులో ఉండే పచ్చివాసన పోయే వరకు వేయించాలి. ఇప్పుడు నీళ్లలో ఉన్న మటన్ని అస్సలు నీళ్లేమీ రాకుండా చిల్లులు గరిటెతో వేసుకొని నూనెలో 5-6 నిమిషాల పాటు కంటిన్యూస్గా కలుపుతూ వేయించుకోవాలి. వీటిని నూనెలో చక్కగా వేయించినట్లయితే కూర నీచువాసన రాకుండా మంచి రుచిగా ఉంటుంది. ఇవి వేసిన తర్వాత మంట మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసి కొద్దిసేపు వేయించేసరికి ఇలా కొంచెం డార్క్ కలర్లోకి మారతాయి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు, తినే కారాన్ని బట్టి 2-3 స్పూన్ల వరకు కారం, పావు స్పూను పసుపు వేసుకొని ఇదంతా 2-3 నిమిషాల పాటు బాగా కలపాలి. ఇప్పుడు కూర ఉడకడం కోసం బాగా వేడిగా ఉన్న నీళ్లు మాత్రమే పోసుకోవాలి. అయితే ఇది ఎండిన మటన్ కాబట్టి ఉడకడానికి కొంచెం టైం ఎక్కువే పడుతుంది. అందుకే నీళ్లు తక్కువ కాకుండా సరిపడినన్ని వేసుకోవాలి. ఇప్పుడు దీని మీద మూత పెట్టి విజిల్ పెట్టుకుని మంట లో ఫ్లేమ్లో ఉంచి 7-8 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. అయితే మూత తీసి చెక్ చేసుకున్న తర్వాత ఇంకొంచెం గట్టిగా ఉన్నట్లు అనిపిస్తే మరొక 2-3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవచ్చు. ఈ కూరలో గ్రేవీ కోసం నేను మసాలాలు ఏమీ వాడట్లేదు కాబట్టి ఇక్కడ నేను ఎండబెట్టిన చింతచిగురిని వాడుతున్నాను. ఎండబెట్టిన చింతచిగురిని ఇలా చేత్తో క్రష్ చేసుకుని కూరలో వేసుకోవాలి. ఈ కూరలో ఇలా చింతచిగురు వేసుకున్నట్లయితే అసలు మసాలాలు ఏమీ వేసే అవసరం ఉండదు. ఒకవేళ ఇలా చింతచిగురు లేనట్లయితే మనం రెగ్యులర్గా మటన్ కర్రీలో ఎలా అయితే ధనియాల పొడి, ఎండు కొబ్బరి, గరం మసాలా వేసుకుంటామో అదేవిధంగా ఇందులో కూడా వేసుకోవచ్చు. చింతచిగురు పులుపుగా ఉంటుంది కాబట్టి ఇలా మటన్ ఉడికిన తర్వాత మాత్రమే చింతచిగురు వేసుకోవాలి. ఇది వేసి మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని మంట లో ఫ్లేమ్లో ఉంచి మరొక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ కూరకి కొంచెం నూనె ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది కాబట్టి ఇక్కడ నేను కొంచెం ఎక్కువే వేశాను. మీ ఇష్టాన్ని బట్టి ఎక్కువ తక్కువ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా కూరంతా చక్కగా ఉడికిన తర్వాత టేస్ట్ చెక్ చేసుకుని ఉప్పు కారం లాంటివి ఏమైనా ఉంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ కూరని నేను ఫస్ట్ టైం తింటున్నాను. అయితే ఎండు చేపలు ఎండు నెత్తళ్లతో కూర చేసుకున్నట్లే ఇది కూడా కొంచెం గట్టిగా చూయిగా ఉండి టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. కొంచెం కొత్తగా ప్రత్యేకమైన రుచితో ఉండి అన్నంతో మాత్రమే కాకుండా రొట్టెలు, రాగి సంగటి దేంట్లోకైనా బాగుంటుంది. కొత్తగా డిఫరెంట్ టేస్ట్తో ఉండే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.